Hi, this is Rajesh Sharma. ఎవ్వరూ ఊహించని విధంగా తెలంగాణ ప్రభుత్వం ఒక మాస్టర్ స్ట్రోక్ కొట్టింది. <laughs> హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఒక్కసారిగా పదింతలు పెరిగే రకంగా నిర్ణయం కనిపిస్తుంది. దేశంలో అతి పెద్ద నగరంగా కూడా హైదరాబాద్ మహానగరం ఆవిష్కరింపబడబోతోంది. ఎస్, ఆల్మోస్ట్ ఇవాళ న్యూస్ పేపర్ చదివిన ప్రతి ఒక్కరికి నేనేం చెప్పబోతున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. కాకపోతే ఇంత పెద్ద బృహత్తరమైన నిర్ణయం తీసుకుని హైదరాబాద్ మహానగరాన్ని ఒక బృహత్తర నగరంగా తీర్చిదిద్దబోతున్న ఈ నిర్ణయంలో ఒక రెండు అంశాలు చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి. ఆ ఇంట్రెస్టింగ్ ఆ రెండు అంశాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను, అనలైజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఏంటా సబ్జెక్ట్ అంటారా? ఎస్, హైదరాబాద్ చుట్టుపక్కల ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల యువతల ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లను, మున్సిపాలిటీలను ఏకంగా హైదరాబాద్లో కలిపేశారు. దాంతో హైదరాబాద్ జనాభా ఒక్కసారిగా వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కు పెరిగిన పరిస్థితి, వైశాల్యం కూడా రెండు వేల చదరపు కిలోమీటర్లను దాటిన పరిస్థితి. సో మిగిలిన హైదరాబాద్తో పాటు మిగిలిన దేశంలో ఉన్న కాస్మోపాలిటన్ సిటీస్తో పోలిస్తే వైశాల్యం పరంగా హైదరాబాద్ అతి పెద్ద సిటీగా ఆవిష్కరింపబడబోతోంది. ఇదంతా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఇనుమడింప చేయడానికి తీసుకున్నామని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నామని మంత్రులు ఎవరైతే కేబినెట్ సమావేశానికి సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారో వాళ్ళు అభిప్రాయపడ్డారు. మంత్రివర్గ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి ఈ మేరకే రిమార్క్స్ చేసినట్టుగా మనకు ఆల్మోస్ట్ అన్ని ప్రధాన దినపత్రికల్లో మనకు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ కూడా పబ్లిష్ చేశారు. సో ఇంత పెద్ద బృహత్తరమైన కార్యక్రమంలో, ఇంత పెద్ద నిర్ణయంలో రెండు అంశాలను కొలిక్కి తీసుకురాకపోవడం అనేది కొంత ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది. బట్ ఆ అంశాలు ఏంటనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాజ్ యూజువల్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి అంటే ప్రధానంగా మనకు కనిపిస్తున్నది ఫ్యూచర్ సిటీ. అయితే ఆ ఫ్యూచర్ సిటీ అనే పదాన్ని రకరకాలుగా వాడుకుంటూ మొత్తం యాభై ఆరు గ్రామాల పరిధిలో ఫ్యూచర్ సిటీ ఒకేసారి వస్తుంది అన్న ఒక భ్రమని కలిగింపచేస్తూ వాళ్ళ ప్రోడక్ట్స్ని, వాళ్ళ వెంచర్ని సేల్ చేసుకోవడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా భూసేకరణ అసలు జరగని ప్రాంతాలలో అప్పుడే ఫ్యూచర్ సిటీ ఎలా వస్తుంది అని ఎవరైనా ఒక్కసారి ప్రశ్నించుకుంటే దీనికి సమాధానం కనిపిస్తుంది. సో నా అడ్వైజ్, ఫ్యూచర్ సిటీకి సంబంధించి భూసేకరణ జరిగిన ప్రాంతానికి మొదటి ప్రాధాన్యం ఇవ్వాలి. నెక్స్ట్ ఫేజ్లో భూసేకరణ జరగబోతున్న ప్రాంతానికి ద్వితీయ ప్రాధాన్యం ఇవ్వాలి, సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలి. ఆ తర్వాత మిగిలిన ఏరియాస్ చూడాలి. అయితేనే మీ పెట్టుబడి సరైన నిర్ణయం అవుతుంది, సరైన అప్రిషియేషన్ తగిన కాలంలో రావడానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ప్రస్తుతం నేను చెప్పినట్టుగా ఫ్యూచర్ సిటీకి ప్రభుత్వం భూసేకరణ చేసిన ప్రాంతానికి అతి దగ్గరలో అతి దగ్గరలో ఉన్న ప్రాంతానికి సంబంధించిన వివరాలు మేడిపల్లి అండ్ మల్కీజ్గూడ యాచారం రూట్లో ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చే ప్లేసు, ఫస్ట్ మీకు డిమాండ్ పెరిగే చోటు. చాలా మందికి ఇది అర్థం కాక మీర్ఖాన్పేట వైపు మోజుతో వెళ్తున్నారు. Of course Meerkhanpet also important place, కానీ అక్కడ యూనివర్సిటీ అండ్ స్పోర్ట్స్ జోన్ కాబట్టి ఇమ్మీడియట్ గా భారీ ఎంప్లాయ్మెంట్ రాదు కాబట్టి అప్రిషియేషన్ డిలే అయ్యే అవకాశం ఉంది అన్నది నా అనాలిసిస్. ఒకవేళ నా అనాలిసిస్ కనుక విశ్వసిస్తే నన్ను కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. దాంతోపాటు మనకు కందుకూరు అనేది ఫ్యూచర్ సిటీకి ఒక గేట్ వేగా ఉంది. అలాంటి ఫ్యూచర్ సిటీ దగ్గర డిసెంబర్ నైన్త్న ఒక కొత్త వెంచర్ లాంచ్ చేయబోతున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు, లాంచింగ్ ఆఫర్ను తీసుకోవాలనుకున్నవారు. అదే రకంగా మహేశ్వరం అవుటర్ రింగ్ రోడ్డుకు చాలా దగ్గర, అదే రకంగా ఎయిర్పోర్ట్కు చాలా దగ్గర. దాంతోపాటు కొంగరకలాన్ ఏదైతే ఉందో రంగారెడ్డి కలెక్టరేట్ అండ్ ఇప్పుడు Ratan Tata road three thirty feet road దానికి దగ్గరలో. ఆ తర్వాత సాగర్ రోడ్డులో అత్యంత క్రూషియల్ ఏరియా మంగల్పల్లి చౌరస్తా, దాదాపు ఇరవైకి పైగా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్న ప్లేస్ కాబట్టి ఆ ఏరియాలో కూడా హెచ్ఎండిఏ వెంచర్ ఉంది. ఈ ప్రాంతాల మీద ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. రైట్, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, చాలా పెద్ద నిర్ణయం. బృహత్ నగరంగా హైదరాబాద్ని మార్చబోతుంది. జిహెచ్ఎంసీలో ఇరవై ఏడు నగర పురపాలికలను విలీనం చేస్తున్నారు. నూట వన్ పాయింట్ సెవెన్ జీరో క్రోర్స్కి హైదరాబాద్ నగర జనాభా పెరగబోతోంది. రెండు వేల యాభై మూడు చదరపు కిలోమీటర్ల మేరకు విస్తీర్ణం పెరుగుతుంది. మొత్తం ఓవరాల్గా హైదరాబాద్ రూపురేఖలు మారబోతున్నాయి. మొత్తం జిహెచ్ఎంసీలో ఇంత పెద్ద భారీ స్థాయిలో ఉండడం అనేది పెద్ద ఎత్తున కనిపిస్తుంది. మనకు విలీన ప్రక్రియ ముగిసిన తర్వాత ఐదు జిల్లాల పరిధిలో జిహెచ్ఎంసీ ఉండబోతుంది. నలభై ఏడు మండలాల పరిధిలో ఉండబోతుంది. మూడు వందల పదకొండు గ్రామాల పరిధిలో ఆరు పార్లమెంటు స్థానాలు, ఏకంగా ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ఈ అతిపెద్ద నగరంగా విస్తరించబోతున్న హైదరాబాద్ రూపురేఖలు మారబోతున్నాయి. దానికి సంబంధించి చాలా క్రూషియల్ నిర్ణయం తీసుకుంది మంత్రివర్గం. ఓఆర్ఆర్ వరకు రాష్ట్ర రాజధాని విస్తరణ, దేశంలోనే అతిపెద్ద నగరంగా అవతరించనున్న హైదరాబాద్ అంటూ మనకు వివరాలు కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల ఒకసారి నేను నార్త్ నుంచి చెప్తాను ఏవేవి మెర్జ్ చేస్తున్నారనేది. మేడ్చల్, గుండ్లపోచంపల్లి, కొంపల్లి, తూంకుంట, జవహర్ నగర్, దమ్మాయిగూడ, నాగారం, ఘట్కేసర్, బోడుప్పల్, పీర్జాదిగూడ, పోచారం, పెద్దంబర్పేట్, తుర్కయాంజల్, మీర్పేట, బడంగ్పేట, ఆదిబట్ల, తుక్కుగూడ, జల్పల్లి, శంషాబాద్, బండ్లగూడ జాగీర్, మణికొండ, నార్సింగి, తెల్లాపూర్, అమీన్పూర్, ఐడిఏ బొల్లారం, నిజాంపేట్, దుండిగల్. ఇన్ని మొత్తం ఈ ఏరియాను పూర్తిగా దీంట్లో చేర్చబోతున్నారు. దీనికి సంబంధించిన నిర్ణయం జరిగింది. ఏవేవి అంటే దీంట్లో నగరపాలక సంస్థలు, మున్సిపల్ కార్పొరేషన్స్ చూస్తే బోడుప్పల్, పీర్జాదిగూడ, జవహర్ నగర్, నిజాంపేట నాలుగు మనకు మేడ్చల్ జిల్లా పరిధిలో ఉన్నవి. ఇవి నాలుగు మున్సిపల్ కార్పొరేషన్స్. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నవి బడంగ్పేట, మీర్పేట, బండ్లగూడ జాగీరు. దాంతోపాటు మున్సిపాలిటీల పరంగా చూస్తే మేడ్చల్ జిల్లా పరిధిలో ఉన్నవి దమ్మైగూడ, నాగారం, పోచారం, ఘట్కేసర్, గుండ్లపోచంపల్లి, తూంకుంట, దుండిగల్, కొంపల్లి, మేడ్చల్. అదే రకంగా రంగారెడ్డి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు పెద్ద అంబర్పేట్, తుర్కయాంజిల్, ఆదిబట్ల, జల్పల్లి, శంషాబాద్, మణికొండ, తుక్కుగూడ, నార్సింగి. ఇక సంగారెడ్డి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు ఐడిఏ బొల్లారం, తెల్లాపూర్, అమీన్పూర్. ఇవి పూర్తిగా జీహెచ్ఎంసీలో విలీనం కాబోతున్నాయి. సువిశాల నగరంగా ప్రస్తుతం జీహెచ్సిఎం జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న జనాభా చూస్తే one point four five crores ఉంది, కోటి నలభై ఐదు లక్షల పరిధిలో ఉంది. దాన్ని ఇప్పుడు విస్తరించిన తర్వాత చూస్తే కోటి డెబ్బై లక్షలకు పెరగబోతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్. అదే రకంగా పార్లమెంటు స్థానాలు ఆరు పార్లమెంటు స్థానాలు, అసెంబ్లీ స్థానాలు ఏకంగా ఇరవై ఎనిమిది, జిల్లా సరిహద్దులు ఐదు, మండలాలు నలభై ఏడు, గ్రామాలు మూడు వందల పదకొండు, ఈ రకంగా ఉండబోతోంది. మొత్తం హైదరాబాద్ రూపురేఖలు గణనీయంగా మారుతున్నాయి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. కానీ ఎక్కడ ఏది మిస్ అవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ మిస్సింగ్ ఏంటంటే, ప్రధానంగా ఇవన్నీ చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్స్పాండ్ అవుతుంది. బట్ మధ్యలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్కు సంబంధించిన మెర్జర్ విషయంలో ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఇది దేనికి అనేది, ఎందుకంటే ఇది చాలా క్రూషియల్. ఇప్పుడు కంటోన్మెంట్ దాటి వెళ్తే వెళ్లే ప్లేసుల్లో కూడా జిహెచ్ఎంసీ ఉన్నప్పుడు మరి మధ్యలో నడి మధ్యలో ఉన్న కంటోన్మెంట్ని ఎందుకు మెర్జ్ చేయట్లేదు? దీనికి అఫ్కోర్స్ అంత ఈజీ ప్రాసెస్ అని నేను చెప్ప చెప్పను, కానీ ఇనిషియేషన్ లేదు ప్రభుత్వం వైపు నుంచి. ఎక్కడెక్కడో ఉన్న దూరంగా ఉన్న ప్లేసులన్నీ కలుపుతూ ఎక్కడెక్కడో నార్సింగ్, మణికొండ, అటు అటువైపు వెస్ట్ వెస్ట్ అనుకోండి, ఇటువైపు చూస్తే కూడా పెద్ద అంబర్పేట, నార్త్ వైపు చూస్తే కూడా మేడ్చల్ వరకు, ఇవన్నీ కలుపుతూ మధ్యలో సికింద్రాబాద్ దగ్గరలో సికింద్రాబాద్ స్టేషన్ సరౌండింగ్లో, అదే రకంగా అటు షామీర్పేట రూట్లో కావచ్చు, ఇటు మేడ్చల్ రూట్లో కావచ్చు, ఇటు ఈసీఎల్ వైపు కావచ్చు, మొత్తం విస్తరించి ఉన్న ఈ కంటోన్మెంట్ ఏరియాని పూర్తిగా జిహెచ్ఎంసీలో మెర్జర్ చేయాలన్న ప్రతిపాదన దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉంది. మరి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న ప్రతిపాదన విషయంలో ప్రభుత్వం నిర్ణయం ఇంకా ఎందుకు తీసుకోలేదు? ఎందుకు ఇనిషియేషన్ తీసుకోకపోతుంది? కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇబ్బంది ఉందా? కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలోనే గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా వార్తలు చదివాం మనం. మరి వాటిల్లో నిజముందా, అబద్ధమా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే దీనికి సంబంధించి మీనమేషాలు లెక్కిస్తుందా? ఇవి లేదు. అసలు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అది. చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలను, మున్సిపల్ కార్పొరేషన్లను కలిపినప్పుడు మధ్యలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ను కలిపితే ఆ కంటోన్మెంట్ ప్రాంతం కూడా మిగిలిన అన్ని ప్రాంతాలుగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ నిధులు అక్కడ సరిగ్గా వినియోగం కాక అసలు కంటోన్మెంట్ ఏరియాలో కొన్ని ఉంటాయి, చాలా చాలా తీవ్రమైన సమస్యలు ఉంటాయి. మరి అక్కడున్న ప్రజలు ఓట్లు వేయట్లేదా? అక్కడున్న ప్రజలకు సాధక బాధకాలు తీర్చే బాధ్యత ప్రభుత్వం మీద లేదా? ఇది పెద్ద సమస్య. దాన్ని ఎందుకు టచ్ చేయలేదు? ఇది ఒక అంశం. దీంతో పాటు ఇంకొక ప్రధానమైన అంశం, ఇప్పుడు హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏదైతే ఉందో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నూట యాభై డివిజన్లతో ఉంది. నూట యాభై డివిజన్లలో రాజకీయ పరంగా చూస్తే కూడా ఎంఐఎంకు పట్టున్నవి దాదాపు యాభై, యాభై రెండు, ఇంకా యాభై ఐదు డివిజన్ల దాకా వెళ్ళిపోతున్నాయి. మిగతా తొంభై ఐదులో B J P versus B R S, B J P అంటే కాంగ్రెస్ ఉంటాయి. ఎంతో కొంత చెప్పాలంటే కొద్దిగా బీఆర్ఎస్, బీజేపీ స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా డామినేట్ చేశాయి కాబట్టి అటు కేంద్రంలో బీజేపీ, ఇటు రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉండడం వల్ల పరిస్థితి వచ్చింది. బట్ ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ జరిగితే కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు పుంజుకుంటుంది అనేది వేరే విషయం. బట్ అలా అంత పెద్ద డివిజన్లు, నూట యాభై డివిజన్లు ఉన్నప్పుడే ఇప్పుడు ఇవన్నీ పెంచిన తర్వాత, ఇన్ని నగరపాలక సంస్థలను, ఇన్ని మున్సిపాలిటీలను దీంట్లో కలిపిన తర్వాత ఇప్పుడు ఎన్ని డివిజన్లు అవుతాయి? మరి ఒక్క యూనిట్గా ఉంచుతారా, దాన్ని ఏమన్నా బైఫర్గేట్ చేస్తారా? ఇది చాలా చాలా పెద్ద క్రూషియల్ అంశం. ఇది ఒక దినపత్రికలో, ఒక ప్రధానమైన దినపత్రికలో కొంత ఊహాగానంతో రాశారు, మూడు కార్పొరేషన్లుగా విభజించబోతున్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, పోలీస్ విభాగం పరిస్థితిని పరిధిలో చూస్తే, దాని ఆ యాంగిల్లో చూస్తే మనకు సైబరాబాద్ ఒక మున్సిపల్ కమిషనరేట్ ఉంది, సారీ పోలీస్ కమిషనరేట్ ఉంది, అదే రకంగా రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఉంది, హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఉంది. అంటే ఒక్కొక్క పోలీస్ కమిషనరేట్కి ఒక పరిధిని నిర్ణయించారు గతంలో. కాకపోతే ఆ విధంగానే జిహెచ్ఎంసీని విభజించే అవకాశం ఉందా మూడు మున్సిపల్ కార్పొరేషన్లుగా? ఒకవేళ అలా చేస్తే రాచకొండ పరిధిలో ఎక్కడ దాకా ఆల్మోస్ట్ ఇప్పుడు ఫ్యూచర్ సిటీ పరిధికి సంబంధించి ఆల్మోస్ట్ ఒక seventy percent future city Rachakonda కమిషనరేట్లో ఉంటుంది. సెవెంటీ కాదు, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. ఓకే, మరి ఇప్పుడు అట్లా కమిషనరేట్, పోలీస్ కమిషనరేట్ల వారీగా ఒక్కొక్క మున్సిపల్ కార్పొరేషన్ డివైడ్ చేస్తారా, లేకపోతే ప్రస్తుతం ఎక్స్పాండ్ చేసిన ఈ రెండు వేల యాభై మూడు చదరపు కిలోమీటర్లనే మూడు భాగాలుగా చేసి మూడు మున్సిపల్ కార్పొరేషన్లుగా డివైడ్ చేస్తారా? ఎందుకంటే ఒకవేళ ఒకటే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్గా ఉంటే మాత్రం అసలు అది మామూలుగా కాదు. ఎందుకంటే తెలంగాణ మొత్తం జనాభా నాలుగు కోట్లు అనుకుంటే దాంట్లో సగం, దాదాపు సగం ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉండబోతోంది. మిగతా తెలంగాణ ఒక ఎత్తు, దానికంటే ఒక పదింతలు హైదరాబాద్ ఒక ఎత్తు అన్నట్టు తయారవుతుంది. అంటే రెవెన్యూ పరంగా కావచ్చు, రకరకాల ఇష్యూస్ పరంగా కావచ్చు, చాలా చాలా అంశాలు హైదరాబాద్ డామినేట్ చేస్తుంది. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా కొనసాగినప్పుడు హైదరాబాద్ను వదులుకోవడానికి సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు విముఖత ఎందుకు వ్యక్తం చేశారంటే హైదరాబాద్ ఒక గుండెకాయ లాంటిది అనే ఉద్దేశం. తెలంగాణ యాంగిల్ ఆలోచిస్తే కూడా హైదరాబాద్ మోర్ దెన్ గుండెకాయ అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే మిగతా తెలంగాణను పక్కన పెడితే రెండు కోట్ల జనాభా ఉండొచ్చు కాక హైదరాబాద్ కాకుండా మిగతా ఏరియాలో, కానీ ఒక్క హైదరాబాదే అంత లెవెల్లో అయితే హైదరాబాద్ను పరిపాలించే సర్వ హక్కులు ఒక పార్టీకి గనక దక్కితే దాని పరిస్థితి ఎలా ఉండబోతోంది, ఎలాంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అనేది కూడా ఒక రకమైన అనాలిసిస్ వినిపిస్తుంది. మరి ఆ విషయంలో ప్రభుత్వం ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే విషయంలో కూడా చాలా, ఇప్పుడు నిన్న ఇంత పెద్ద కసరత్తు జరిగినప్పుడు ఆ విషయంలో కూడా కొంత ఆలోచన చేసి ఉంటే బాగుండేది. అదొక పెద్ద మిస్సింగ్ పాయింట్ లాగా కనిపిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు ఈ కలిపిన మున్సిపల్ కార్పొరేషన్స్ కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, ట్యాక్స్ రేంజ్లో చాలా చాలా మార్పులు వస్తాయి. సరే, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న వాళ్ళు ట్యాక్సులు ఎక్కువ కట్టడం అంతా నడుస్తుంది. కానీ మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఆ రకంగా రెవెన్యూ, ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం తెలియకుండా కొట్టే దెబ్బ. ట్యాక్స్ల పరిధి కూడా చాలా విస్తృతంగా పెరుగుతుంది, భారీ స్థాయిలో పెరుగుతాయి, ప్రజల మీద భారం కావచ్చు రకరకాల యాంగిల్లో. అలా సేమ్ టైం కొన్ని ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ పరిధికి సంబంధించి చూస్తుంటే కూడా అలాంటి సౌకర్యాలు, అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ కలిపిన చిన్న చిన్న మున్సిపాలిటీలు, అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ అది బెనిఫిట్, సేమ్ టైం భారం కూడా ఒక Minus point. ఇలాంటి క్రూషియల్ అంశాలను ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది ప్రస్తుతం కొద్దిగా ఆశ్చర్యకరం కల్పిస్తుంది. బట్ ఓవరాల్గా మూడు కార్పొరేషన్లు చేయొచ్చు అనేది గట్టిగా వినిపిస్తున్న వాదన. ఈ మొత్తం ఈ మెర్జ్ చేసిన దాన్ని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటిగా ఉంచడం అనేది సాధ్యం కాదు. రైట్, ఇది లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ అదే రకంగా నేను లేవనెత్తిన పాయింట్స్ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.